아, 1리0 아, 110% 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 아, 1 1 దగ్గర ట్రూట్స్ అమ్మేవాళ్ళు ఒక వ్యక్తిని అక్కడే ఉన్న రంగం నిర్బంధించి కొట్టారని దాని గురించి నేను సమాచారం సేకరిస్తే సుమారు ఎనిమిది పది నెలల క్రితము ఆ వ్యక్తిని అందరూ నిర్బంధించి కొట్టారు అయితే ఎందుకు కొట్టారు ఆ వ్యక్తి ఎవరు అనేది ఇంకా స్పష్టత ఆ వ్యక్తి ఎవరైనా చెప్పేసి నేను చినిపించుకొని ఏం జరిగింది అని కలుపుకొని ఎందుకు కొట్టారు అంటే దీని మా కలిసి డబ్బులు ఇస్తారు వద్ద డబ్బులు సరిగ్గా దాడి మనకు తెలుస్తుంది కానీ అది నా ఎస్టాబ్లిష్ కాదు రిఫ్లైన్ మీద బాధితున్నారు పిలిపించుకొని

అదకే బాధ్యత ఉంది నాదో అతని గురించి విచారిస్తే తెలుసు అసలు కంప్లైంట్ రాలేదు సోషల్ నెలలు అయింది వీడియో ఎప్పుడంటే అవుతుంది అది మా ఇంట్లో మేము అతను చెప్పి అని చెప్పేసి చెప్పింగ్ గత సంవత్సరాలుగా ప్రజలకు మెరుగైన దంత వైద్యం అందిస్తున్న కేఎం రెడ్డి డెంటల్ కేర్ నంద్యాలలో అత్యంత నమ్మకమైన డెంటల్ క్లినిక్ గా పేరు పొందింది లేదా మధ్య తరగతి ప్రజలకు వైద్యం అందుబాటులో ఉండాలని ఫ్యామిలీ కార్డు ప్రవేశపెట్టడం జరిగింది కార్డు లో కుటుంబంలోని ఆరుగురికి ఉచిత ఓపీ చెకప్ ఉచిత ఎక్స్రే స్కానింగ్ స్కేలింగ్ లో ఫిఫ్టీ పర్సెంట్ మినహాయింపు ఉచిత బీబీ మరియు షుగర్ లు అందుబాటులో ఉన్నాయి మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా పద్మావతి నగర్ రోడ్ సూపర్ మార్కెట్ ప్రకటన నంద్యాల ఇప్పుడే కాల్ చేయండి హలో నేను